సౌందర్య వేదం ఈ సెగ్మెంట్లో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది, ఆసక్తికరమైంది. ముఖం మీద ముడతలు తయారవుతూ ఉంటాయి, రింకిల్స్. ఆయుర్వేదంలో వళులు అంటారు వీటిని. ఇది సౌందర్యాన్ని దెబ్బతీస్తుంది. సౌందర్యాన్ని దెబ్బతింటం వల్ల ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. కాబట్టి ఈ సమస్య ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా తగ్గించుకోవాలి, దీనికి సంబంధించిన ఆయుర్వేద గృహ చికిత్సలు, ఈ మొత్తం సమాచారం తెలుసుకుందాం. ముఖం మీద నిలువుగా అలాగే అడ్డంగా కూడా తయారవుతూ ఉంటాయి గీతలు. నిజానికి ఇది సౌందర్యం కంటే అనారోగ్యానికి సూచన. ఎందుకు ఈ సమస్య వస్తుంది అంటే, ఒకటి స్మోకింగ్, ధూమపానం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ స్మోక్ చేసే వాళ్ళకి, అంటే స్మోకింగ్ని పీల్చుకునే వాళ్ళకి ఆ ధూమపాన్ని ఈ సమస్య వస్తూ ఉంటుంది. అలాగే బాగా వైట్ కలర్లో ఉండేటటువంటి తెలుపు రంగు మేనిఛాయి ఉండే వాళ్ళలో కూడా ఈ సమస్య వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి సన్ బర్న్ ఎక్కువ. సన్ బర్న్ అవ్వటం వల్ల, సన్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల ఈ గీతలు తయారవుతూ ఉంటాయి. అలాగే కొంతమందిలో జన్యుపరంగా కూడా ఈ సమస్య వస్తూ ఉంటుంది. అలాగే మరికొంతమందిలో ఈ డ్రెస్సులు బాగా టైట్గా వేసుకున్న సందర్భాల్లో కూడా ఈ గీతలు తయారవుతూ ఉంటాయి. ఇంకా హెల్మెట్స్ తర్వాత ఇలాంటివి వాడుతూ ఉంటారు కొంతమంది. ఇంకా కొంతమంది గరుపుకుగా ఉండేటువంటి దుప్పట్లు వాడుతూ ఉంటారు. ఆ దుప్పటి కప్పుకున్నప్పుడు కూడా నిలువు గీతలు పడుతూ ఉంటాయి. కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం అవుట్డోర్ ఉద్యోగాలు, వీళ్ళల్లో కూడా ఈ సమస్య కనిపిస్తూ ఉంటుంది. అలాగే మరి కొంతమంది హావభావాలు ఎక్కువగా పలికిస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఇలా అడ్డంగా ఈ గీతలు తయారవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి అనేక కారణాలు, కారణం ఏదైనప్పటికీ కూడా ఈ నుదుటి మీద ఈ అడ్డంగా అలాగే మొహం మీద నిలువుగా ఏర్పడినటువంటి ఈ గీతలు కొంత ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. ఈ గీతలు మీరు గమనిస్తే ఇవి మామూలు స్కిన్ కలర్లో కాకుండా కొంచెం ముదురు రంగులో కనపడతాయి, కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. ఇలాంటి ఈ గీతల్ని ఎలా తగ్గించుకోవాలి? కొన్ని ఔషధాలు ఉన్నాయి, తెలుసుకుందాం. మొదట ఔషధం, దీనికి మీకు కావాల్సింది కోడిగుడ్డు తెల్ల సొన ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. కోడిగుడ్డుని కొట్టి ఇలాగా వేళ్ళలో కారిస్తే ఆ ఎల్లో చేతుల్లో ఉండిపోతుంది, ఈ వేళ్ల సందుల్లో నుంచి తెలుపు కిందకి దిగుతుంది. అలా తీయొచ్చు. లేకపోతే కొన్ని ప్రత్యేకమైన పనిముట్లు ఉంటాయి, వీటితో కూడా ఈ తెల్ల సొన్న సేకరించండి. ఇప్పుడు దీన్ని ఈ తెల్ల సొన్న తీసుకొని బాగా గిలకొట్టండి. ఇప్పుడు నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్ సిద్ధం చేసుకోండి. అంటే ఒక నిమ్మకాయని పిండితే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వస్తుంది. ఇలా రెండూ సేకరించుకోండి. అంటే ఒక బౌల్లోకి కోడిగుడ్డు తెల్ల సొన్న తీసుకోండి ఒక టేబుల్ స్పూన్, అలాగే నిమ్మరసాన్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. రెండింటిని బాగా కలపండి. అప్పుడు ఒక చిక్కటి ద్రవం తయారవుతుంది. దీన్ని ఇలా దూదితో తీసుకోండి. నుదుటి మీద, మీ ముఖం మీద, అలాగే ఈ మెడ మీద, ఇలాగా మీకు ఎక్కడైతే గీతలు తయారవుతూ ఉంటాయో గొంతు మీద ఇక్కడ అడ్డంగా గీతలు తయారవుతూ ఉంటాయి, వీటన్నిటి మీద పూయండి. ఒక పది నిమిషాలు వదిలేయండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేసుకోండి. ఇది మీ చర్మాన్ని అప్పటికప్పుడే టైట్గా చేస్తుంది. ఫేస్ లిఫ్ట్ అంటారే, అది జరుగుతుంది. ముడతలు, గీతలు, అలాగే చారలు, చారికలు ఇలాంటివన్నీ దీంతో తగ్గుతాయి.
ఏదైనా ముఖ్యమైన ఫంక్షన్ ఉందనుకోండి, సాయంత్రం మీరు వెళ్ళాలి, అప్పటికప్పుడే రిజల్ట్ కావాలి, అలాంటప్పుడు తక్షణ ఫలితం కోసం దీన్ని మీరు వాడుకోవచ్చు. ఇలాంటిదే ఈ ముఖం మీద తయారైన గీతల్ని ముడతల్ని తగ్గించే మరొక ఔషధాన్ని తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది మీరు చాలా తేలిగ్గా సంపాదించుకోవచ్చు. క్యారెట్స్ గుజ్జు ఒక టేబుల్ స్పూన్, పచ్చి క్యారెట్ని తరిగి గ్రైండ్ చేస్తే మీకు గుజ్జు తయారవుతుంది ఒక టేబుల్ స్పూన్. అలాగే కోడిగుడ్డు పచ్చసొన యోక్ అంటారే అది, ఇది ఇది కూడా ఒకటి సిద్ధం చేసుకోండి. అలాగే బాదం నూనె లేకపోతే ఆలివ్ నూనె, మీకు ఏది లభ్యమైతే అది, బాదం నూనె కానీ ఆలివ్ నూనె కానీ ఒక టీ స్పూన్. అలాగే పాలేమో ఒక బౌల్ తీసుకోండి, ఎందుకంటే చివరిలో ప్యాక్ను తొలగించాల్సి వస్తుంది, దానికి పాలు వాడాలి కాబట్టి ఒక బౌల్ మిల్క్ కూడా సిద్ధం చేసుకోండి. వీటన్నిటిని ఉపయోగిస్తూ ఈ ముఖం మీద ఘాట్లను తగ్గించేటటువంటి, వీటి లైన్స్ని తగ్గించేటటువంటి ఔషధం తయారు చేసుకుందాం. బౌల్లో ఇప్పుడు మీరు చెప్పుకున్న అన్నింటినీ తీసుకోండి. క్యారెట్ గుజ్జు ఒక టేబుల్ స్పూన్, అలాగే కోడిగుడ్డు పచ్చసొన ఒకటి, అలాగే బాదం నూనె కానీ ఆలివ్ నూనె కానీ ఒక టీ స్పూన్. వీటన్నిటిని ఒక గ్రైండర్లో వేసి బ్లెండ్ చేయండి, ఒక పేస్ట్లా తయారవుతుంది. దీన్ని మొహం మీద పూసుకోండి. ముఖ్యంగా ఈ నుదుటి మీద, అలాగే ఈ చెంపలకి ఇరుపక్కల లాఫ్ లైన్స్ ఉంటాయి కదా, వీటి మీద పూసుకోండి. అలాగే కంటి పక్కన కూడా క్రౌ మార్క్స్ ఉంటాయి, వీటి మీద పూసుకోండి. అలాగే ఈ డబుల్ చిన్ను ఇక్కడ కూడా పూసుకోండి. అలాగే మెడ మీద పూసుకోండి. పావు గంట పాటు వదిలేయండి. తర్వాత వేడి పాలల్లో ఒక దూది ముంచి అప్పుడు ఆరిపోతుంది కదా ఈ ప్యాకు, ఈ లేపనాన్ని తుడిచేసేసేయండి. ఇలా క్రమం తప్పకుండా వారానికి ఒక రెండు సార్లు చొప్పున ఒక రెండు నెలలు చేయండి. దీంతో మీ ముఖం మీద తయారైనటువంటి ముడతలు కానీ, గీతలు కానీ, చారలు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇలాంటిదే ఈ ముఖం మీద తయారైనటువంటి ముడతల్ని, ఘాట్లని, అలాగే ఈ లాఫ్ లైన్స్ని వీటిని తగ్గించే మరొక ఔషధం తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది క్యాబేజీ ఆకుల రసం అరకప్పు. అలాగే మరొక ఆసక్తికరమైన పదార్థం, ఇది మీకు కొంతమందికి తెలియదు కానీ మీరు సంపాదించుకోవచ్చు, తడి ఈస్ట్ అర టీ స్పూన్. తడి ఈస్ట్ ఎలా ఎక్కడ దొరుకుతుందంటే బేకరీలలో దొరుకుతుంది, ఎందుకంటే ఆ బేక్ చేయడానికి వాడతారు ఈస్ట్. అలాగే తేనె ఒక టేబుల్ స్పూన్. ఇలా సిద్ధం చేసుకోండి. అంటే ఈ బౌల్లో అన్నింటినీ తీసుకోవాలి. క్యాబేజీ ఆకుల రసాన్ని ఒక అరకప్పు తీసుకోండి. అంటే ఆకుల్ని తరిగి గ్రైండర్లో వేసి గుజ్జు తీసి ఆ గుజ్జుని పిండితే రసం వస్తుంది, క్యాబేజీ ఆకుల రసం అరకప్పు. అలాగే తడి ఈస్ట్ని ఒక అర టీ స్పూన్ కలపండి. తేనెని ఒక టేబుల్ స్పూన్ కలపండి. అన్నిటినీ బాగా కలియదిప్పండి, పేస్ట్ లాగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని మీ ముఖం మీద పూసుకోండి, అలాగే మెడ మీద పూసుకోండి. ప్యాక్ ఆరిపోయే వరకు ఉండండి, స్థిమితంగా అలా కూర్చోండి. ఆ టైంలో మీరు ముఖాన్ని కదిలించకూడదు, అలా స్థిమితంగా కూర్చోవాలి. పేస్ట్ ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడిగేసుకోండి. ఇలా వారాన్ని కనీసం ఒక రెండు సార్లు చొప్పున కొంతకాలం పాటు చేస్తుంటే ముఖం మీద తయారైనటువంటి ముడతలు తగ్గిపోతాయి. గోరువెచ్చని నీళ్లు లేకపోతే పాలు, పాలతో కూడా ఈ ప్యాక్ను తొలగించవచ్చు. ఇలాగే ఈ ఔషధాల్లో ఒకదాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ ఇతర జాగ్రత్తలు తీసుకోవాలి.
ఈ ఆముదం ఇలాంటివి సహజమైన సన్స్క్రీన్లా పనిచేస్తాయి, వీటిని వాడుకోవచ్చు. అలాగే సిగరెట్లు అంత మాత్రం మంచిది కాదు, ప్రత్యక్షం పరోక్షం. అలాగే ఆల్కహాల్ కూడా ముట్టుకోవద్దు. అన్నిటికీ మించి బాగా రిలాక్స్ అవటం నేర్చుకోండి, బాగా నిద్రపోతూ ఉండండి, ఒత్తిడి తగ్గించుకోండి, బాగా నీళ్లు తాగుతూ ఉండండి. ఇంకా ఈ తీపి పదార్థాలు వీటిని తగ్గించండి. అలాగే కొవ్వు పదార్థాలు కూడా మంచిగా తగ్గించండి. పండ్లు కాయగూరలు బాగా తీసుకుంటూ ఉండండి. అలాగే ఉన్నట్టుండి బరువు పెరగొద్దు, అలాగే ఉన్నట్టుండి బరువు తగ్గొద్దు. ఇలాగా ఒక కాన్స్టెంట్ హెల్త్ని మెయింటైన్ చేస్తూ ఉంటే లాఫ్ లైన్స్, క్రౌ మార్క్స్, తర్వాత అడ్డంగా తయారయ్యే గీతలు ఇలాంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మీ ముఖం ఫ్రెష్గా కనిపిస్తుంది, యంగ్గా కనిపిస్తుంది. చూసారా, ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, శుభం.